Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఒక యూస్ఫుల్ అండ్ నాలెడ్జబుల్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. ఈరోజైతే మనము మన అందరము జరుపుకునే మహాశివరాత్రి గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇది మనం అందరము హిందువులందరూ కూడా చాలా ఇష్టంగా జరుపుకుంటారు. అయితే దీని గురించి మనం కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అండ్ విషయాలు అయితే తెలుసుకోబోతున్నాం. మనమైతే వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. మన మనమందరము జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి కూడా ఒకటి. ఏటా మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాం. ప్రతి నెల కృష్ణ చతుర్దశి, మాస శివరాత్రి ఇలా ప్రతి వేళ శివుడికి ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకంగా అందరము జరుపుకుంటాం. అయితే మనమందరము శివుడిని భోలాశంకరుడు అంటాము. ఎందుకంటే దేవతలందరిలో కూడా శివుడు చాలా త్వరగా ప్రసన్నుడవుతాడు. అలాగే భక్తులు కోరిన వరాలను ఇస్తాడు. భక్తులను సంతోషంగా చూడాలని అనుకుంటాడు శివుడు. శివరాత్రి రోజు ఉపవాసం, జాగారం ఇలాంటివి చేస్తే పుణ్యం వస్తుందని, పాపాలు నశిస్తాయని చాలామంది భక్తులు భావిస్తారు. అయితే ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి, తలస్నానం అంటే తల మీద నీళ్లు పోసుకొని పూలు పళ్ళతో శివుడిని పూజిస్తారు. అయితే ఈరోజు దే దేవాలయాలన్నీ కూడా చాలా ఇరుకుగా, అంటే ప్రజలందరూ ఎక్కువగా ఉంటారన్నమాట. ఆఖరికి ఎన్నో పాపాలు చేసిన వారు కూడా ఈ శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించి ముక్తి పొందిన వారు కూడా ఉన్నారు. దానికి గుణనిధి కథ సాక్ష్యం. అయితే మనం ఈరోజు ఆ గుణనిధి కథ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఒక బ్రాహ్మణ కుటుంబంలో గుణనిధి పుట్టాడు. కానీ బ్రాహ్మణులు పాటించిన ఏ ఆచారము కూడా గుణనిధి పాటించడు. అసలు ఆచారాలంటే పట్టవు. అయితే దుర్గుణాలన్నీ అలవర్చుకున్నాడు గుణనిధి. అన్ని విధాలుగా పతనమైపోయాడు. అయితే ఒకరోజు శివరాత్రి నాడు అతను కావాలనుకున్న అన్నం దొరకలేదు. ఆ రోజు అన్నం దొరకలేదు కనుక దేవాలయంకి వెళ్తే ప్రసాదం దొరుకుతుందని భావించాడు. కానీ అక్కడ అందరూ భక్తులందరూ కూడా జాగారం చేస్తూ శివుడి నామాన్ని అయితే స్మరించుకుంటున్నారు. అది తెలియక గుడిలోకి వెళ్ళిన గుణనిధికి ఒక దీపాన్ని వెలిగించి శివుడి ముందు ఉంటాడనమాట. అయితే అప్పుడే వినిపించిన శివనామ స్మరణాన్ని విని ఎవరో వస్తున్నారని భావించి అటుగా పరిగెత్తగా అతను చనిపోయి ముక్తి పొందుతాడు. అయితే శివ గుణనిధి ఎన్ని పాపాలు చేసినా కూడా చివరిగా శివరాత్రి రోజు అనుకోకుండా తను చేసిన ఆచారాలను పాటించడం వల్ల ఇలా ప్రశాంతంగా ముక్తి పొందాడనమాట. అయితే ఈ విధంగా శివుడు ఎంతటి భోలాశంకరుడో, ఆయన్ని పూజించడం వల్ల ప్రజలు ఎంత ముక్తిని, ఆనందాన్ని, ప్రశాంతతని పొందుతారో తెలుసుకోవచ్చు. దానికి ఇప్పుడు నేను చెప్పిన గుణనిధి కథే సాక్ష్యం అన్నమాట. మీరు కూడా శివరాత్రిని మంచిగా జరుపుకొని ఆనందంగా శివుడికి ప్రసాదాలు సమర్పించండి. ఈ రోజుకైతే ఈ వీడియోతో నేను ఎండ్ చేస్తున్నాను. ఇప్పటికే దాకా చేసిన వీడియోస్కి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ మీ సపోర్ట్తో మా ఛానల్ గ్రోత్కి అయితే ఎంకరేజ్ చేయండి. మిమ్మల్ని మళ్ళీ ఇలాంటి మంచి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటిదాకా బాయ్ మరి.